హాయ్ అండి. ఈరోజు నేను పిల్లల నుంచి పెద్దల దాకా అందరికీ ఎంతో ఇష్టమైన పొటాటో కర్రీ అయితే చేశాను. దీన్ని బంగాళదుంప ఉల్లికారం అని అంటారు. ఇది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుంది. బంగాళదుంపలతో ఏం చేసినా పిల్లలకైతే చాలా ఇష్టం కదా. ముందుగా అయితే బంగాళదుంపల్ని శుభ్రంగా అయితే కడుక్కున్నాను. దీంట్లోని ఫుల్ మట్టి ఉంటుంది కాబట్టి ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత దీంట్లోకి కొంచెం మంచినీళ్ళు వేసి కొంచెం సాల్ట్ వేసి కుక్కర్ పెట్టాలి. ఇది ఒక త్రీ విజిల్స్ వస్తే చాలు, చక్కగా అయితే బంగాళదుంపలు ఉడికిపోతాయి. కుక్కర్ మూత అయితే పెట్టాను, అదైతే ఉడుకుతుంది. తర్వాత దీనికి ఉల్లికారం కావాలి కాబట్టి ముందుగా అయితే ఉల్లిపాయలను తీసుకుని దాన్ని అయితే తొక్కలు తీసి ముక్కల కింద అయితే కట్ చేసి మిక్సీ జార్లో అయితే వేసాను. ముక్కలు ఈ విధంగా కట్ చేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఫైన్ పేస్ట్ కింద అయితే ఆడుకోవాలి. ఇదిగోండి ఇప్పుడైతే మిక్సీ చేస్తున్నాను. చూడండి, మిక్సీ చేసిన తర్వాత పేస్ట్ అయితే ఇలా ఉంది. అవి ఎర్ర ఉల్లిపాయలు కాబట్టి ఈ విధంగా ఉంది. నార్మల్ తెల్ల ఉల్లిపాయలు అయితే తెల్లగానే ఉంటుంది పేస్టు. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఒక బాండి పెట్టి కొంచెం ఆయిల్ అయితే వేసాను. అది వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు పోపు అయితే వేగాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసి ఒక్కసారి అయితే కలపండి. ఇందులోని తగినంత కారము, తగినంత ఉప్పు వేసుకోండి. అంటే మీ టేస్ట్ బట్టి. కొంతమంది ఎక్కువ కారం తింటారు, కొంతమంది తక్కువ కారం తింటారు కాబట్టి నేనైతే కొలతలు చెప్పట్లేదు. ఇప్పుడు మొత్తం అంతా అయితే ఒక్కసారి కలపండి. మూత పెట్టి ఉంచితే కనుక ఇది కొంచెం ఫ్రై అవుతుంది. ఒక ఐదు నిమిషాలు పోయిన తర్వాత మూత అయితే తీసాను. మరొకసారి మళ్ళీ అయితే కలపండి. ఇదిగోండి బంగాళదుంపలు ఉడికిపోయి కదా, చల్లారబెట్టాను. వీటిని ఇప్పుడు తొక్కలు తీసుకోవాలి. ఈజీగా అయితే తొక్కలు తీసేయచ్చు కదా. అన్నిటిని తొక్కలు తీసిన తర్వాత ఈ విధంగా అయితే ముక్కలు కట్ చేసుకున్నాను. ఇలా అయితే కర్రీ చాలా బాగుంటుంది ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే. ఇదిగోండి ఉల్లికారం అయితే సగం వేగింది. ఇది వేగిన తర్వాత ఒకసారి అయితే కలిపాను. కలిపేసిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, బంగాళదుంప ముక్కలు, వాటిని కూడా ఇందులో వేసి మొత్తం అంతా అయితే ఒక్కసారి కలపండి. ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసి మూత పెట్టి ఉంచండి. ఒక ఐదు నిమిషాలు పోయిన తర్వాత మళ్ళీ మూత తీయండి. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఒక ఐదు నిమిషాలు పోయిన తర్వాత మూత తీయండి. ఈ విధంగా అయితే ఫ్రై అవుతుంది చక్కగా. అన్నంలోకి చాలా బాగుంటుంది. చారు వేసుకుని ఇది నంచుకుని తిన్నా బాగుంటుంది, లేదు అంటే ఇలా కర్రీ కలుపుకుని తిన్నా చాలా బాగుంటుంది. ఇంతకీ మీరు ఎప్పుడైనా ఈ బంగాళదుంప కారం మీరు ఎప్పుడైనా తిన్నారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి కాదు చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.